శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గం అమరాపురం ఎంపీడీవో భాస్కర్ ఆగస్టు నెల ముప్పై ఒకటిన అన్ని రకాల పెన్షన్లు పంపిణీ చేయాలని పంచాయతీ కార్యదర్శులను, సచివాలయం సిబ్బందిని ఆదేశించారు. ఉదయం ఐదు గంటల నుండి సాయంత్రం లోపు తొంభై తొమ్మిది శాతం పూర్తి చేయాలని కోరారు. మిగిలిన వారికి సోమవారం పంపిణీ చేస్తామని తెలిపారు.
రాష్ట్ర ముఖ్యమంత్రి, అనుభవశాలి, పరిపాలనా దర్శకుడు నారా చంద్రబాబు నాయుడు గారి నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఆయన సూచన మేరకు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు పంచాయతీరాజ్ శాఖ మంత్రి అయిన తర్వాత మన రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ల పంపిణీ అనేది పండగ వాతావరణంలో జరుగుతూ ఉన్నది. అందులో భాగంగా ఇది మూడవసారి. కేవలం మన పచ్చ పంచాయతీ సిబ్బంది అందరి సహకారంతో, అందరికి అంకిత భావంతో అర్లీ మార్నింగ్ గౌరవ జిల్లా కలెక్టర్ సత్యసాయి గారి ఆదేశాల మేరకు అర్లీ మార్నింగ్ ఫైవ్ థర్టీకి ఫైవ్ థర్టీకే ఆయా గ్రామాలలో మా సిబ్బంది అందరూ సందర్శించి అక్కడి నుంచి పెన్షన్ కార్యక్రమం, డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం జరగబోతూ ఉంది. ఇది మూడో ఇది మూడవసారి. అందరికీ సమావేశం ఏర్పాటు చేసి అందరికీ సిబ్బందికి తెలియజేయడమైనది. రేపు ఉదయము అర్లీ మార్నింగ్ ఫైవ్ థర్టీకే వెళ్తారు. అమరాపురం మండలం మండల పరిధిలోని పదహైదు గ్రామ సచివాలయాల్లో మొత్తం వచ్చేసి అన్ని వివిధ కేటగిరీల వివిధ కేటగిరీల పెన్షన్లు ఎనిమిది వేల ఆరు వందల పంతొమ్మిది మంది లబ్ధిదారులకు మా అమరాపురం మండలం మొత్తం మూడు కోట్ల అరవై ఆరు లక్షల ఏడు వేల రూపాయలు పంపిణీకి సిద్ధంగా ఉన్నది. సిబ్బంది అందరూ బ్యాంకులకి వెళ్ళి బ్యాంకులో విత్డ్రా చేసుకొని సాయంకాలమే సంబంధిత సిబ్బందికి డిస్ట్రిబ్యూట్ చేసి అర్లీ మార్నింగ్ పెన్షన్ బెనిఫిట్దారులకు పంపిణీ చేయబోతున్నారు. సో ఈ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు మొదటి రోజు ఉదయం అర్లీ మార్నింగ్ ఫైవ్ థర్టీకి స్టార్ట్ చేసి ఈవినింగ్ ఫైవ్ థర్టీ లోపల నైంటీ నైన్ పర్సెంట్ పూర్తి చేయడానికి అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. ఒక శాతం ఎవరన్నా బెడ్ రిటర్న్ కానీ హాస్పిటలైజ్ కానీ ఏమైనా ఉండి ఉంటే వాళ్లకు సోమవారం ఇవ్వడం జరుగుతుంది. సోమవారం తర్వాత అమౌంట్ ప్రభుత్వానికి తిరిగి వెనక్కి కట్టడం జరుగుతుంది. ఇట్లు ఎంపీడీఓ అమరాపురం మండలం.